పురంధేశ్వరి గారికి మనలో ఉన్నటువంటి మన సోము వీర్రాజు గారు రెండోసారి ఎమ్మెల్సీ అయ్యారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహానికి పూలమాలంకరణ చేస్తుందిగా కోరుతున్నాం. వారితో పాటు నాయకులు హారిక గారు అందరూ వచ్చినారు, వారికి స్వాగతం పలుకుతున్నాం. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్. సాధిస్తాం. జోహార్, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మీ యొక్క చైర్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. డిడి సోషల్ వెల్ఫేర్ శోభానారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరుగుతున్నది కనుక అధికార
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అని చెప్పి మనందరికీ తెలుసు. మనం కేవలం ఒక రాజ్యాంగ కర్తగా మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తుంచుకుంటూ ఉంటాం. కానీ గొప్ప దార్శనికుడని, సమసమాజ స్థాపనకి వారి జీవితాన్ని అంకితం చేశారని, ఏదైతే వారి ఆలోచన ఉందో సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా నిజమైనటువంటి న్యాయం చేయాలి, అందరికీ సమానత్వం తీసుకురావాలి అనేటువంటి సంకల్పం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనసులో ఉండేదో దాన్నంతా కూడా రంగరించి వారు మనకి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కేవలం ఒక రాజకీయ నాయకుడు కాదు, వారు ఒక రాజనీతిజ్ఞుడు అని కూడా మనం గుర్తించాలి. ఆ సందర్భంలో వారికి నిజమైనటువంటి నివాళి కేవలం ఈ రకంగా పుష్పమాలలు వేయటం మాత్రమే కాదు, వారి సంకల్పం, వారి ఆశయం ఏదైతే ఉందో దాన్ని ముందుకు మనం నిజంగా అంకిత భావంతో ముందుకు తీసుకువెళ్ళినప్పుడే అది నిజమైన నివాళి అవుతుందని చెప్పి భారతీయులందరూ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం ఏదో పూల మీద నడకలాగా ఎప్పుడూ లేదు. వారికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వారు పైకొచ్చినటువంటి వారి ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం వారి వ్యక్తిగత జీవితంలో మాత్రమే కాకుండా వారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ వారిని ఏ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానపరిచిందో ఆ విషయాలన్నీ కూడా ప్రజలు ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటున్నటువంటి నేపథ్యం. భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళిగా వారికి భారతరత్న ఇప్పించిన, అది కూటమిగా అంటే భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి విషయం ప్రజలు గమనించాలి.
135వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి శుభాకాంక్షలు.
ఏసీ గారు, ఇంజనీర్స్ ప్రతి ఒక్కరూ వచ్చి అంత ఘనంగా ఏర్పాటు చేసిన అసిస్టెంట్ కమిషనర్ రామలింగేశ్వరరావు గారికి,
అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు ఏమిటి ఉందో, ఎలాంటి కుల మత భేదం లేకుండా, ధనిక పేదరికం లేకుండా, భేదం లేకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకుంటే ఏ స్థాయికైనా ఎదుగుతారు, ఎటువంటి రాజ్యాన్నైనా ఎదుగుతారు.
మన ప్రసాద్ గారికి, పివి ప్రసాద్ గారికి, చాలామంది సిబ్బంది ఉన్నారు, వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కుల మత భేద స్త్రీ పురుషుడు అనే భేదం
ఇప్పుడు మీటింగ్ స్టార్ట్ అవుద్ది.
సోదరులారా, ఇప్పుడు మా అధికారులతో మీటింగ్ ఉంది కాబట్టి అందరూ చైర్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
లేకుండా ప్రతి ఒక్క యువత కూడా ఎంతటి ఆర్థిక స్తోమత బాగలేకున్నప్పుడు కూడా, ఎలాంటి ఇబ్బందులు ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా అందరూ కూడా బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదగాలని వాళ్ళు అనుకున్న ఆశయాలు నెరవేర్చుకోవాలి.
అమ్మా, అందరూ చైర్లో కూర్చోండి, అందరూ చైర్లో కూర్చోండి అమ్మా. చైర్లు అందరికీ వేయబడినవి, అందరూ చైర్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఎంత స్థాయికి ఎన్ని డిగ్రీలు తీసుకున్నప్పుడు కూడా ఎంతటి స్థాయికి ఎదిగితే అప్పుడు కూడా మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు ఎంతో కొంత నెరవేర్చిన వాళ్ళమవుతాము.
బాబు, ఇక్కడ నుంచున్న వాళ్ళందరూ చైర్లోకి వచ్చేయండి.
అలాగే ఆయన యొక్క సిద్ధాంతంలో ఇంకో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటును కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ ఓటులో కూడా ఎవరు కూడా అమ్ముడుపోకూడదు. కాబట్టి అసలైన నాయకుని ఎన్నుకోవాలి. కాబట్టి ఆయన సిద్ధాంతాలు రెండు ముఖ్యమైనవి. ఒకటి ఓటును వినియోగించుకోవడము, రెండోది ఎన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా విద్యను ఆపకుండా అందరూ కూడా డ్రాప్ అవుట్ కాకుండా.
శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా మంచి పండగ వాతావరణంలో అంబేద్కర్ జయంతి జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే అంబేద్కర్ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మనకి ఆదర్శాలు ఇచ్చారో, రాజ్యాంగాన్ని ఇచ్చారో, దాని ప్రకారం మనందరం కూడా భవిష్యత్ తరాల వారికి ఆదర్శంగా ఉండాలని, ముఖ్యంగా యువత ఆయన ఏ ఆదర్శాలను అయితే మనందరికీ తెలియజేశారో రాజ్యాంగ స్ఫూర్తిని మరింత గొప్పగా పాటించి దేశాన్ని అందరూ జీవించగలిగే దేశంగా.
సాహెబ్ అంబేద్కర్ ఆయన జాతీయ నాయకులు, అదేవిధంగా భారతదేశానికి నాయకులు ఆయన. అలానే ప్రపంచ దేశాలు కూడా భారతదేశాన్ని ఏదైతే ప్రపంచ దేశాలకి అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలని మనం కోరుకుంటున్నామో దానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని వారు
జనసేన పైకెట్టండి లోగో పైకెట్టు, మా వాయిస్ రావట్లేదు. కొంచెం పైకెట్టు
1947లో వారు రాజ్యాంగాన్ని రచించారు.
అన్న, కొంచెం పైకి రానా, పైకెట్టు.
వారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించారో దానికి అనుగుణంగానే వాజ్పేయి గారి పరిపాలన కానీ, ఈవేళ మోడీ గారి యొక్క పరిపాలన కానీ, వారు అడుగుజాడల్లో మోడీ గారు పార్లమెంటుకు వెడుతూ రాజ్యాంగాన్ని, అదేవిధంగా పార్లమెంట్ యొక్క మెట్లకి.
దగ్గర పెట్టి లోగో లోగో పెట్ట.
గమనించినట్లయితే ట్రూ స్పిరిట్ ఆఫ్ బాబా.
మా నాయకులు కోరుకుంటున్నారు. జాతీయ గారు ఎక్కడ?
కర్షకులు, కార్మికులు భారతదేశంలో విపరీతమైనటువంటి మాత్రమే పనిచేసి పూర్తి జీవితాన్ని ఎలా తీసుకుంటూ ఉన్నారో దాన్ని
అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా. అందరూ కూడా మన హాస్టల్లో చదివే వరకు
బాగా తినాలని చెప్పి
శుభలక్ష్మి గారు స్టూడెంట్స్ ఇక్కడ మనకి అన్ని ఫస్ట్ క్లాసులే వస్తున్నాయి. చేయండి మేడం. అదేవిధంగా చీర కేకే సంజయ్, అదేవిధంగా మన
మీరందరికీ ఇక్కడికి విచ్చేసి మా పిల్లల్ని ఆశీర్వదించి.
బర్త్డే అంబేద్కర్ గారు, హ్యాపీ బర్త్డే రాజ్యాంగ నిర్మాత, హ్యాపీ బర్త్డే టు you. జేసీ గారిని కట్ చేసి అలా చేయండి.
ఎవరు చేయండి బాబు.
శ్రీ అంబేద్కర్ గారు, హ్యాపీ బర్త్డే అంబేద్కర్ గారు, హ్యాపీ బర్త్డే రాజ్యాంగ నిర్మాత, హ్యాపీ బర్త్డే టు you. చప్పట్లు కొట్టాలి. అమ్మ రండిరా. జోహార్ జోహార్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్. రండి అమ్మ.
అమ్మ, మీరు అయిపోయిన తర్వాత దిగండి. తర్వాత పేదవాళ్ళు వచ్చారు, వాళ్ళ లైన్లో నిలబడండి. మన జేసీ గారు, డిఎస్పీ గారు, మన సబ్ కలెక్టర్ గారు, మన కోమలి గారు, మన కేకే సంజయ్ గారు ఫ్యామిలీ వచ్చారు, డాక్టర్ గారు, కళ్యాణ్ గారు కూడా రావాల్సింది నిలబడండి. మన కేకే సంజయ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎస్పీ గారు కూడా రావాల్సింది కోరుతున్నాం. డైరెక్టర్ మద్దా మణి గారు కూడా వచ్చారు, ఆవిడ కూడా వచ్చి చీరలు వలసింది కోరుతున్నాం. కిందకి వెళ్ళిపోండి.
ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళ కార్పొరేషన్ మన డైరెక్టర్ గారు అయినటువంటి మద్దామణి గారు జరుగుతుంది. మన బీసీ నాయకులు మన అమ్మ ధన్యవాదాలు తెలియజేయండి. వేళ.
పెట్టాలి, అందరూ పెట్టాలి, వచ్చిన వాళ్ళందరూ పెట్టాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్.